మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం చంద్రవెల్లి గ్రామ పంచాయతీలోని సీనియర్ కాంగ్రెస్ నాయకుడు దాసరి దామోదర్ గౌడ్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కొరకు మరియు గ్రామ డెవలప్మెంట్ కొరకు ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనులతోనే ముందుకు తెలిపారు.
చంద్రవెల్లి, నా పేరు దాసరి దామోదర్ గౌడ్, చంద్రవెల్లి సీనియర్ నాయకుడిని. ఇంతకుముందు గత పది సంవత్సరాల నుండి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నా. అయితే పది సంవత్సరాలు నాకు కాంగ్రెస్ పార్టీ లేక గెలవకపోయినా కానీ నేను ఇదే పార్టీలో ఉంటూ మొన్న అందరం కలిసి విలేజ్లో వంద ఊరుకు ఊరు మొత్తం టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పటికైనా కానీ జనంలో కొంతమంది టీఆర్ఎస్ మీద అవన్నీ ఆలోపన చేయబట్టి అందరూ మనకు కాంగ్రెస్ పార్టీకి మనం ఎన్నో మనతో ఉండి అందరూ సహకరించి సహకరించి మన చంద్రవెల్లిలో పదహారు వందల ఓటర్లకు దాదాపు ఎనిమిది వందల తొంభై ఐదు ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. టీఆర్ఎస్ పార్టీకి మాకు వాళ్ళ వాళ్ళకన్నా మాకు నూట యాభై ఓట్లు హెమ్మ ఎక్కువ వచ్చినాయి. అన్ని ఊళ్ళ పది వార్డు నెంబర్లు, ఉప సర్పంచ్, ఎంపీటీసీ, సర్పంచ్ అందరూ ఉన్నప్పటికైనా కానీ విలేజ్ మీద అందరూ ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మా ఎంబడి తిరిగి మాతో చేతవాడిగా ఉండి అందరితో కష్టపడి వాళ్ళకన్నా నూట యాభై ఓట్ల మెజార్టీతో ఇక్కడ చంద్రవెల్లి వినోద్ని గెలిపించడం జరిగింది. అయితే మీదే గెలిపించిన దానికి తగ్గట్టుగా సార్కు మేము ఏం చెప్పినామంటే, సార్ మా విలేజ్లో రోడ్లు కానీ ఒకటి మా చ మన తాళ్ళగుర్యాల నుండి చాకపల్లి మన చంద్రవెల్లికి వచ్చే రోడ్డు సార్ మేము ఇంతకుముందు మీకు చెప్పిన ఆ విషయం, దాన్ని మీరు దృష్టి తీసుకొచ్చి మూడు కోట్ల రూపాయలతోని మూడు వందల మూడు కోట్ల రూపాయలతోని ఆ రోడ్డును తీసుకొచ్చిండు. మాకు అది రోడ్డు సంతోషమైంది. మా విలేజ్లో కూడా దాదాపు ఇప్పటి వరకు ముప్పై నలభై లక్షల రోడ్డు వచ్చేసింది. ఇందిరమ్మ ఇల్లు కూడా రావడానికి కొంచెం ఇచ్చేసిండ్రు. రేషన్ కార్డులు కానీ, తర్వాత కొన్ని ఇల్లు లేని వాళ్ళకు, జాగా లేని వాళ్ళకు కూడా ఇల్లు కావాలంటే అది కూడా సెకండ్ విడతలు ఇస్తామని మాకు హామీ ఇచ్చిండు. ఖచ్చితంగా పని ఇంకా ముందు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన లోపల చంద్రవెల్లిలో ఏది పనికి ఇది లేదు అనుకోకుండా అన్నీ సాయశక్తిగా మేము అందరం కలిసి చేస్తామని మాట్లాడుతున్నాం. ఇంకొకటి విషయం ఏంటంటే, ఇప్పుడు సింగరేణి సోలార్ దాంట్లో కూడా కొంతమందిని ఒక మన మా విలేజ్ నుంచి ఒక ఇరవై మందిని పూత నిరుద్యోగులు ఉన్నారు, అటు రోడ్ల మీద తిరుగుతున్నారు, వాళ్ళకు కూడా ఎంతో కొంత జీవనోపాధి కలుపుతారని చెప్పి దాన్ని కూడా మేము సార్కి ఈరోజే ఆ విజ్ఞాపత్రం ఇచ్చి వచ్చేసిన అది విషయం. మా చంద్రవెల్లిలో ఇప్పుడు ఏమంటుందంటే, ఆ పది సంవత్సరాల లోపల ఉన్నప్పుడు ఈ రోడ్లు కానీ, రోడ్లు రాకటే పోకటే కానీ రోడ్లు చేసిన వాళ్ళు లేరు. అది ఏమిటికి ఆశపడరు, దేనికి ఆశపడలో తెలియదు. మేము పదికి ఆశపడలు కాదు, ఫస్ట్ మా ఊరు డెవలప్ కావాలి. కాంట్రాక్ట్ చేస్తే మాకు రూపాయి లేకున్నా మంచిదే, రోడ్డు డెవలప్ కావాలి. విలేజ్లో మనం అందరూ మనకు అందరూ సహకరించినందుకు వాళ్ళకు కూడా ఇది ఒక కానుక ఇవ్వాలి. రోడ్ల విషయాలు కానీ దేని విషయం కానీ వాళ్ళకు మనం ఏమి చేయకున్నా కానీ మనకు అందరు శ్రేయశక్తిగా పనిచేసింది కాబట్టి ఆ రోడ్ల గురించి మా మా గ్రామ పంచాయతీల్లో చెర్లపల్లి ఉంటుంది.
ఈ.
మొన్న ఒక స్కూలు ఓపెన్ చేయడం జరిగింది. దానికి కూడా కంపౌండ్ వాళ్ళు ఎనిమిది లక్షలతో వచ్చింది. అది కూడా ఈ ఎలక్షన్ కూడా అయింది, ఆపేసినాం. అది కూడా ఒక రోడ్ అయిపోతుంది. మళ్ళీ ఊర్లో ఇలా మేము తిరిగితే మాకు ఏమనుకుంటున్నా అంటే ఇంకొక రోడ్డు ఉన్నది, ఇంకొక రోడ్డు ఉంది మా ఎంబడి పడుతుంది. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు చేయలేదు కాబట్టి మేము చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీతో అవుతుందని చెప్పి మేము మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా అదే దృష్టి మాట్లాడినాం. ఖచ్చితంగా మీ ఊరిని మీరు ఏ విధంగా మీ ఊరు ఇంతకుముందు హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ పార్టీ ఉన్నదో ఆ పార్టీ నేను ఆల్రెడీ మొత్తం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినా కాబట్టి హామీ హండ్రెడ్ పర్సెంట్ మీ ఊరికి నా ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒకటే మీ ఊర్లో ఏ పనులు లేకుండా చేయించేది నాకు హామీ ఇచ్చిండు. దాంతో నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. గ్రామ ప్రజలకు మన బెల్లంపల్లి నియోజకవర్గ అందరికీ పేరు పేరున అడ్వాన్స్గా శివరాత్రి శుభాకాంక్షలు.